నమస్తే, నేను మీ ఏడుగుణలు. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. జా బాల్య స్నేహితులతో కాస్త చాలా ఆనందంగా ఉన్నాము. అయితే మేము ఇద్దరం కలిసి ఈరోజు నా ఆతిథ్యాన్ని మన్నించి ఈరోజు మా ఇంట్లో తిష్ట వేసిన మా మల్లికార్జున గారికి చాలా ధన్యవాదాలు తెలుసుకున్నాను. ఎందుకంటే చాలామంది స్నేహితులు బయటనే కలిసి బయట వెళ్ళిపోతున్నారు, కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే ఎన్నో కలుస్తారు, ఎక్కడో వెళ్ళిపోతారు, ఇంటి దాకా ఎవరు రావట్లేదు. మా మిత్రుడు నా మీద ప్రేమతోటి మా ఇంటికి రావడం, అది కూడా ఈ టైంలో చీకట్లో, నేను కూడా నా కోరిక మన్నించి ఇప్పుడు ఎక్కడ వెళ్ళొద్దని చెప్పడం, ఇక్కడే మా ఇంట్లో ఉండడం, మా ఇద్దరం కలిసి ఏం సినిమా ఏ పాటకు వస్తున్నావు?
గుర్తుకొస్తున్నాయి సాంగ్స్.
ఒకసారి పాడ పాడు.
హ్మ్. గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోలో ఏ మూలలో గుర్తించిన కవాలు గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలే గుర్తుకొస్తున్నాయి. మరి నా మిత్రుడు నిర్దవెల్లి వాస్తవ్యులు, నిర్దవెల్లి సొంత ఊరు, అమ్మమ్మల జూలపల్లి, మా ఊళ్ళో చదువుకోవడం, నాకు ఫ్రెండ్ కావడం, ఈరోజు నేను ఉన్నానని ఆత్మవిశ్వాసంతో, అంటే నేనే కాదు నాతో పాటు చాలామంది ఉన్నారు, అయినా నా మీద కొంచెం మక్కువ కనుక కలిసి వెళుదామని వచ్చాడు.
హ్మ్.
నేను ఆపేశాను. మరి ఈరోజు నా ఆతిథ్యం స్వీకరించాలని నేను కోరుకోవడం, వారు మన్నించడం, ఈ పాట ఎందుకంటే అత్యంత గొప్పది ప్రపంచంలో ఏంటంటే ఏందిరా
మనిషి మంచితనం.
కా ఇంకా ఇంకొంచెం
ఇంకొంచెం.
అత్యంత గొప్పది ఏంటంటే స్నేహం మాత్రమే. ఏ బంధం లేకుండా, ఎవరో తెలియదు, ఎక్కడో తెలియదు. భార్య పిల్లలేమో రక్త సంబంధం, అమ్మ నాన్న రక్త సంబంధం, ఏ సంబంధం లేనివాడు, ఏ బంధం లేనివాడు ఎవడయ్యా అంటే స్నేహితుడు. అంటే మన స్నేహాన్ని. మరి మా మల్లికార్జున్ ఈరోజు రావడం నేను చాలా ఆనందంగా ఉన్నాను. మంచి పాటలు వింటున్నాం. ఏం పాటలు అవి? నా ఆటోగ్రాఫ్ షీట్ మెమరీస్ పాటలు వింటూ, గుర్తుకొస్తున్న సాంగ్స్ వింటూ, మేము గతంలో అంటే మేము చదువుకునేటప్పుడు ఎలా ఉన్నామో అన్ని జ్ఞాప్తి చేసుకుంటూ చాలా చక్కగా ఆనందంగా ఈరోజైతే మేము గడుపుతున్నాము.
గుర్తుకొస్తున్నాయి సాంగ్స్.
మా వాడు మాట్లాడతారు మిగతా విషయాలు. చెప్పురా రే, చెప్పురా.
హలో, నమస్తే అండి. నా పేరు మల్లికార్జున్.
ఓకే,
నేను ఆహ్, తిరుపతయ్య, మేము ఇద్దరం క్లాస్‌మేటు. మేము ఉండడం జూలపల్లి ఉన్నాం ఫస్టు. నేను అక్కడ ఫోర్త్ కం ఫోర్త్ నుంచి ఇక్కడ సిక్స్త్ వరకు చదువుకున్నాను చంద్రనగర్లో.
ఓన్లీ టూ ఇయర్సేనా
కాకపోతే టూ ఇయర్స్ చదువుకున్నాం. కాకపోతే టూ ఇయర్స్లోనే మాకు ఇంత సంబంధం ఏర్పడింది. ఆ స్నేహం అవినాభావ సంబంధం, స్నేహం చాలా గొప్పదని చెప్పుకుంటాను.
అవినాభావ సంబంధం?
ఈ టూ ఇయర్స్లో నాకు చాలా మంచిగా ఉన్నది. మన తిరుపతి అటువంటిది మైండ్ సెట్ ఆ విధంగా గత టూ థౌజండ్ నైంటీ ఎయిట్లో ఏ విధంగా ఉన్నాడో సేమ్ ఇప్పుడు కూడా అదే ఉన్నాడు మైండ్ సెట్ అదే ఏం చేంజ్ అవ్వలేదు.
ఏం చేంజ్ అవ్వాలి కదా,
చాలా సంతోషం అనిపించింది నాకు. ఈ చంద్రకి రావడం, అతను ఆతిథ్యం నేను స్వీకరించడం చాలా మంచిగా అనిపించింది. కాకపోతే నేను వెళ్దామంటే కూడా ఇక్కడ ఆతిథ్యం స్వీకరించాలి కంపల్సరీ, నువ్వు ఉండాలి, చేయాలి అని చాలా మంచిగా అనిపించింది. మనిషికి స్నేహం గొప్పదంటాను నేను ఈ విషయంలో. కానీ మనుషులు ఎంతోమంది మారుతారు. ఇప్పుడు కుట్రలు కుతంత్రాలు ఎంతో ఉంటాయి.
కుట్రలు కుతంత్రాలు ఎన్నో ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు మన సృష్టిలో ఎండాకాలం ఉంది, వర్ష వర్షాకాలం ఉంది, చలికాలం ఉంది. కానీ కొన్ని కొన్ని మనుషుల దగ్గర, కొన్ని ఫ్రెండ్స్ దగ్గర ఏ మైండ్ సెట్లా ఉండదు. కాకపోతే ఈ తిరుపతి అటువంటి చాలా మైండ్ సెట్ బాగుంది, మంచిగా ఉంది. అది నాకు చాలా సంతోషం, నా హార్ట్ టచ్ చేసింది, చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అవునా?
Thank you very much.
చూడండి, ఒక ఫ్రెండ్కు చూడండి చేతి మంచిగా ఇట్లా భుజం మీద చేసి ఎంత ఎదిగినా మౌనంగానే పాడు.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్ధమంతులో ఉంది.
ఎదిగిన కొద్ది.
అపజయాలు కలిగిన చోట గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోట కొత్త చిగురు వినిపిస్తుంది. Okay, thank you.
Okay, చాలా చక్కటి పాట పాడిండు మా మిత్రుడు. వాస్తవానికి ఇలా ఎంత ఈ వీడియో పెట్టవద్దు అనుకున్నా, చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే ఈ సృష్టిలో అత్యంత అద్భుతమైనది ఒకటి స్నేహం మాత్రమే. ఈ అబ్బాయి నిడదవెల్లి వాస్తవ్యులు, కానీ మా ఇద్దరికి స్నేహం అనే ఒక పాచిక ఉండడం వల్ల, ఒక స్నేహం అనే దానివల్ల మా ఇద్దరు కలవడము, నిడదవెల్లికి జూలపల్లి, జూలపల్లికి వెళ్ళి చిందదన, అది మామూలు విషయం కాదు. మరి తన పెళ్ళికి నేను వెళ్ళాను, నా పెళ్ళికి అతను కూడా వచ్చాడు. మా ఇంట్లో ఏ కార్యక్రమాలు ఉన్నా తప్పకుండా హాజరవుతూ ఉంటాడు. మాకు ప్రతి ప్రైవేట్ కార్యక్రమాలకు కూడా నేను ఇన్వైట్ చేస్తూ ఉంటాను, వస్తూ ఉంటాడు. మరి ఈరోజు చాలా ఆనందంగా ఉంది కనుకనే ఈ వీడియో మీకు అందించాలని నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. జై శ్రీరామ్.